హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ రైతులకు జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా ఇరవై వేల రూపాయల వరకు అయితే ఎటువంటి లంచం అనేది లేకుండా రైతుల ఖాతాలలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అంటే తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులతో మాట్లాడి చర్చలు జరిపి మనకు లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా తెలిపింది. వెంటనే కూడా మీ యొక్క పాస్బుక్ ఏదైతే ఉందో, పట్టా పాస్బుక్ ఏదైతే ఉందో దానికి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కూడా అనుసంధానం చేసుకోమని చెప్పింది. అలాగే మీ యొక్క పాస్బుక్ అంటే బ్యాంక్ అకౌంట్ యొక్క పాస్బుక్ ఏదైతే ఉందో దానికి కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోమని అయితే తెలిపింది. వెంటనే కూడా ఇవి పని కూడా వెంటనే ప్రతి రైతు కూడా చేయించుకోండి. ఎందుకంటే రాష్ట్ర ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పద్నాలుగు వేల రూపాయలు, అలాగే కేంద్రం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అనేది కూడా ఈసారి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జూలై ఒకటో తారీఖున నేరుగా రైతుల ఖాతాలలో కూడా విడుదల చేయబోతున్నారు. ఈ పత్రాలు మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా జిరాక్స్ కాపీ తీసి పెట్టుకోండి. మీ ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి.